Hyderabad అంబర్పేటలో దారుణం చోటు చేసుకుంది. దేవుడు పిలుస్తున్నాడంటూ ఓ కుటుంబం బలవన్మరణానికి పాల్పడింది. అంబర్పేట రామకృష్ణ నగర్లో ఉంటున్న శ్రీనివాస్, విజయలక్ష్మి దంపతులు తమ చిన్న కుమార్తె శ్రావ్యతో కలిసి బలవంతంగా ప్రాణాలు తీసుకున్నారు. కొద్ది రోజుల కిందట పెద్ద కుమార్తె బలవన్మరణం చేసుకోగా శ్రీనివాస్, విజయలక్ష్మిలు తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. అప్పుడే రామకృష్ణ నగర్లోని ఓ ఇంటిని అద్దెకు తీసుకుని షిఫ్ట్ అయ్యారు. కానీ పెద్ద కుమార్తె మరణాన్ని జీర్ణించుకోలేకపోయారు ఆ దంపతులు. అప్పటి నుంచి తమను దేవుడు పిలుస్తున్నాడని తరచూ చెప్పేవారని స్థానికులు చెబుతున్నారు. ఆ కారణంతోనే బలవన్మరణానికి పాల్పడి ఉంటారని భావిస్తున్నారు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు క్లూస్ టీంతో సహా స్పాట్కు చేరుకున్నారు. మృతదేహాలను పరిశీలించి పోస్ట్ మార్టం కోసం ఆసుపత్రికి తరలించారు. దీనిపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.
ఫోర్ మంత్స్ బ్యాక్ అలా పాప చనిపోయిందండి.
ఉమ్, ఉమ్,
పెద్ద ఆమె, ఇద్దరు కూతుర్లు ఆయనకి. పాప ఫోర్ మంత్స్ బ్యాక్ చనిపోయింది సూసైడ్ చేసుకొని. ఇక ఆమెకి ఇది ఇక ఏమైంది ప్రాబ్లమో ఏమో తెలియదు. మంచి చదువుకున్న అమ్మాయి, ఇక అట్లా చనిపోయింది.
ఉమ్.
చనిపోయినాక ఇక వీళ్ళు ఏం చేశారు, మేము కూడా చనిపోతాం.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఉన్నాయమ్మా పాప? ఉమ్,
పాపన పది పదిహేను పదహారు సంవత్సరాలు ఉంది, సిక్స్టీన్ ఇయర్స్ ఉంది.
ఓకే.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు చనిపోయిన వాళ్ళు పాప, చిన్న పాప ఎన్ని సంవత్సరాలు?
ఎవరండి? చిన్న పాప టెన్త్.
టెన్. ఉమ్. అసలు చ- ఏ- కారణం ఏమిటి చనిపోవడానికి?
చనిపోయినంటే పాప చనిపోయింది, మేము కూడా చనిపోతాం, మేము కూడా బ్రతకం.
ఉమ్, ఉమ్.
దేవుడు పిలుస్తున్నాడంటూ కూడా ఓ కుటుంబం బలవన్మరణానికి పాల్పడింది. ఈ వార్త తీవ్ర కలకలం రేపుతోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. కిరణ్,
బలరాం, ఆ రామకృష్ణ నగర్ లో విషాదం చోటు చేసుకుంది. ఒక కుటుంబం మొత్తం కూడా సూసైడ్ చేసుకున్న ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. రెండు రోజుల క్రితం ఈ ముగ్గురు భర్త, భార్య, అదే కూతురు ముగ్గురు కూడా ఆ చీరతో కిటికీ ఇనుప చువ్వలకి ఉరేసి ఉరేసుకొని చనిపోయినట్టుగా పోలీసులు గుర్తించారు. గడిచిన కొద్ది రోజులుగా ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రస్తుతానికైతే ఈ ఘటనకు సంబంధించి కూడా పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నప్పటికే హృదయాల నుంచి కూడా దుర్వాసన రావడంతో వెంటనే వాటిని ఆ పోస్ట్ మార్టం నిమిత్తం కూడా తరలించారు. అయితే గడిచిన కొద్ది రోజుల క్రితం ఆ ఎవరైతే సూసైడ్ చేసుకున్న ఫ్యామిలీకి సంబంధించి కూడా పెద్ద కూతురు చనిపోవడంతో అక్కడ ఆ ఇంటి నుంచి మార్చి ఇటు అంబర్పేటలోని రామకృష్ణావరంకి వారు మకాం మార్చారు. కానీ అప్పటి నుంచి కూడా కొంత వీరు కుంగి కుంగిపోయినట్లుగా తెలుస్తుంది. దేవుడు పిలుస్తున్నట్టు కూడా పలుమార్లు వాళ్ళు ఉంటున్న ఇంటి పక్కన వారికి కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. కానీ ఈ ఘటనకు సంబంధించి ప్రస్తుతానికైతే రెండు రోజుల క్రితం ఈ ముగ్గురు భర్త, భార్య, కూతురు ముగ్గురు కూడా చనిపోయినట్లుగా అనుమానం వ్యక్తం చేశారు. ప్రస్తుతానికైతే ఈ ఘటనకు సంబంధించి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. గతంలో వీరు ఎక్కడ ఉండేవారు, పెద్ద కూతురు ఏ కారణాలతో చనిపోయింది, ఆ ఆమె చనిపోవడంతోనే మానసికంగా కుంగిపోయి వీరు కూడా సూసైడ్ చేసుకున్న కోణంలో పోలీసులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తారు. ప్రస్తుతానికి ఒకటే ఫ్యామిలీ సంబంధించి ముగ్గురు, ఎందుకంటే వీళ్ళు గడిచిన కొద్ది రోజులుగా చుట్టుపక్కల సంబంధించి కలివిడిగా ఉండే ముగ్గురు చనిపోవడంతో రామకృష్ణ నగర్ లో విషాద ఛాయలు అలుముకున్నట్లుగా చెప్పుకోవాలి.
Right, thank you Kiran.